Betting apps, ఈ యాప్స్ యూజ్ చేసి ప్రాణాల వరకు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వందల మంది ఉన్నారు. ఇవన్నీ తెలిసి కూడా చాలామంది యూట్యూబ్లో యూట్యూబర్స్ ప్రమోట్ చేస్తున్నారు. దీనిలో భాగంగా వైజాగ్ లోకల్ బాయ్ నాని మొన్న ఇరుక్కున్నాడు, పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంతకీ ఆయన చేసిన తప్పు ఏంటంటే బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశాడు. అది ఎలా? దాన్ని షూట్ చేశారు. ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. వర్క్ చేసుకుంటుంటే ఆ ఫ్రంట్ సైడ్ నుంచి ఒక అమ్మాయి వస్తుంది. వచ్చి నేను షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాను, నాకు డబ్బు కావాలి అంటుంది. అప్పుడు ఈ లోకల్ బాయ్ ఎంత అంటాడు. 30,000 అంటుంది ఆమె. 30,000 ఏం కర్మ, 40,000 తీసుకో ఇదిగో అని వెంటనే 40,000 ఆమె చేతిలో పెట్టేస్తాడు. ఎక్కడ ఈ డబ్బులు అంటే ఇదిగో ఈ గేమ్ ఆడాను, ఈ డబ్బులు వచ్చేసాయి. ఈ రేంజ్లో ప్రమోట్ చేశాడు అనమాట. సో మెయిన్ అయితే ఇదే రీజన్. ఈ రీజన్ కారణంగానే లోకల్ బాయ్ నానిని అరెస్ట్ చేశారు. అసలు ఇంత అవసరమా నానికి అంటే అవసరం లేదు. ఆల్రెడీ తన యూట్యూబ్ ఛానల్ ద్వారా తనకి దాదాపుగా ప్రతి నెల 1,00,000 రూపాయల దాకా రెవెన్యూ వస్తుంది. ఇది కాకుండా చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్లో యాక్ట్ చేస్తాడు, వేరే ప్రమోషన్స్ కూడా చేస్తూ ఉంటాడు, యాడ్స్ చేస్తూ ఉంటాడు. వీటన్నిటిలో భాగంగా నెలకి 2 లక్షలు ముడుతుంది జస్ట్ సోషల్ మీడియా ద్వారా. ఇవి కూడా కాకుండా ఆ చేపల బిజినెస్ ఒకటి చేస్తాడు, దాని నుంచి కూడా ఇన్కమ్ వస్తుంది. ఈ చేపలు పట్టింది కాకుండా, చేపలు పట్టిన ద్వారా వచ్చిన డబ్బులు కాకుండా వాటిని ఎవరైనా కామెంట్లో నాకు అపోలో ఫిష్ కావాలి, జర్మన్ షెపర్డ్ కావాలి అంటే ఆ కుక్క ఆ చేపల్ని ట్రాన్స్పోర్ట్ చేసి అవి కూడా సంపాదించుకుంటాడు. ఇది చాలదన్నట్టు మళ్ళీ పనికి మళ్ళీ ప్రమోషన్స్ చేశాడు. తప్పు కదా. అది కూడా ఇలాంటి ఫేక్ యాప్స్ ప్రమోషన్ చేయకూడదు అని తెలిసిన యూట్యూబర్ కూడా మళ్ళీ చేస్తే, ఒకప్పుడు ఈ లోకల్ బాయ్ నానినే ఇలాంటివి చేయకూడదు అని కూడా షార్ట్స్లో చెప్పాడు, మళ్ళీ సారే చేశాడు. సో ఇదనమాట. జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి యాప్ ప్రమోషన్లు ఎన్ని వచ్చినా సరే ఏమి చేయొద్దు. కష్టపడితేనే డబ్బులు వస్తాయి, లేకపోతే రావు. Please subscribe my channel. Thank you.